హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి శారీలోంచి క్లాత్ ఇలా వచ్చేలా షోల్డర్ మీద కుట్టు కనిపించకుండా ఈ డిజైన్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, అలాగే హ్యాండ్స్కి పఫ్ లేకుండా కట్ షేప్ వచ్చేలా హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ వేసుకోవాలి అంటే ఇలా మెడ పీస్ని, నడుం బెల్ట్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, అలాగే పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్కి క్రింది వైపున పట్టీని డిజైన్ చేయడం కోసం క్రింది వైపున బార్డర్ క్లాత్ ఉంది, అంటే హ్యాండ్స్కి బ్లౌజ్ పీస్లో వచ్చిన క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. ఈ పీస్ని ఇలా we cut షేప్లో రెడీ చేసుకున్నాను. అర్థమైందా మీకు? క్లియర్గా చూపించడం కోసం ఇంకొక క్లాత్ మీద కట్ చేసి చూపిస్తున్నాను. సేమ్ ఇలా కట్ చేసుకొని 2.5 ఇంచెస్ వెడల్పు, పొడవు, హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత పొడవు క్లాత్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఈ ఒరిజినల్ క్లాత్ అంటే బార్డర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా క్రింది వైపున ఇక్కడ we cut shape ఉంది కదా, సెంటర్లోకి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ని కట్ చేసి ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చామంటే ఈజీగా మనకి బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతుంది అనమాట. అంటే ఇది పట్టీ క్లాత్, హ్యాండ్స్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే యాడ్ చేశాను. ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్కి ఇన్విజిబుల్గా ఈ బార్డర్ క్లాత్ని ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ కొంచెం we cut shape ఉంది కదా, ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేస్తే బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అయిపోతుంది. ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ పై వైపున కుట్టు వేసుకోవాలి. అంటే క్రింది వైపున ఈ we cut shape దగ్గర కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున మాత్రం స్టిచ్ వేయకూడదు, ఎందుకంటే మనం ఇన్విజిబుల్గా ఈ పట్టీని హ్యాండ్స్ క్లాత్కి యాడ్ చేస్తాం కాబట్టి. నేనైతే ఇక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేయలేదు. మీకు ప్రిల్స్ కావాలి అంటే పై వైపున కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని మార్క్ చేసుకొని ప్రిల్స్ ఎత్తు కోసం అలాగే ప్రిల్స్ కోసం ఎక్స్ట్రాగా 3 లేదా 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే ప్రిల్స్ ప్లేస్ చేయలేదు, ఎందుకంటే బుట్ట హ్యాండ్స్ వద్దన్నారు, మామూలు హ్యాండ్స్కే పట్టీ కావాలన్నారు. అందువల్ల ఈ బ్లౌజ్ పీస్లో రెండు వైపులా నాకు బార్డర్స్ వచ్చాయి. ఆ రెండు వైపులా క్లాత్ని అయితే ఇలా తీసుకొని క్రింది వైపున హ్యాండ్స్కి అతుకులు లేకుండా ఇలా బార్డర్ని అయితే అటాచ్ చేస్తున్నాను. We cut shape ఉంది కాబట్టి సెంటర్కి అంటే హ్యాండ్స్ మధ్యలోకి ఈ we cut shape రావాలి. అందువల్ల చివరి నుంచి స్టిచ్ వేయకుండా ఇలా మధ్యలోంచి స్టిచ్ వేయడం వలన ఈ we cut shape ఉంది చూసారా, ఈ కట్ షేప్ అనేది కరెక్ట్గా మధ్యలోకి వస్తుందన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు క్రింది వైపున హ్యాండ్స్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్. నెక్స్ట్ పై వైపున ప్లేస్ చేస్తున్నాను చూసారా, ఈ క్లాత్ రైట్ సైడ్ మన వైపుకి వచ్చేయాలంటే బార్డర్ క్లాత్ రైట్ సైడ్కి మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ వేయడం వలన మనకి ఇన్విజిబుల్గా ఈ బార్డర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ పై వైపున ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మీరు డైరెక్ట్గా స్టిచ్ వేయడం రాకపోతే ఇలా నెయిల్తో రబ్ చేసుకున్నారనుకోండి, క్లాత్ ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు పై వైపున కుట్టు వేశారంటే ఈ బార్డర్ క్లాత్ని మనం ఇన్విజిబుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్ లెంత్ అనేది ఎక్కువ వేసుకోరు ఈ కస్టమర్, అందువల్ల నేను హ్యాండ్ లెంత్ 6 ఇంచెస్కి వచ్చేలా రెడీ చేశాను. మధ్యలో we cut shape మాత్రం 3/4 ఇంచుకి పై వైపుకి మార్క్ చేసుకొని కట్ చేసేసాను, కొంచెం కర్వ్ షేప్తో. చూసారా, ఇలా ఒక హ్యాండ్ రెడీ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ని కూడా రెడీ చేశాను అనమాట. ఇక్కడ మీరు స్టిచ్ వేసేటప్పుడు ఇన్విజిబుల్గా ఇలా బార్డర్ని యాడ్ చేసుకోవాలంటే ఈ టిప్స్ని అయితే పాటించండి ఫ్రెండ్స్. ఇలా లోతు తీసిన సైడు నీట్గా ఎదురెదురుగా రావాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన ఈ పోర్షన్ అనేది కరెక్ట్గా రావాలి. చూసారా ఎంత నీట్గా ఉందో బార్డర్ని అటాచ్ చేశాక హ్యాండ్స్ లుక్ అయితే. ఇలా హ్యాండ్స్ని రెడీ చేశాక నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకుందాం. క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. ఒక సైడు పావు ఇంచుకి స్టిచ్ వేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ నడుం బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మామూలుగా ఏ బ్లౌజ్కైనా మనం ప్లెయిన్ బ్లౌజే కాదు, లైనింగ్ బ్లౌజ్ ఏ బ్లౌజ్కైనా ఇలాగే స్టిచ్ వేస్తాం కదా, సేమ్ అదే ప్రొసీజర్ అనమాట. మీరు ఈ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసేటప్పుడు ఇన్విజిబుల్గా కూడా పైపింగ్ని యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట ఇవన్నీ. నేనైతే ఇన్విజిబుల్గా వేయకుండా మెడ పీస్ని ప్లేస్ చేసి యాడ్ చేశాను. మీరు మెడ పీస్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా ఇన్విజిబుల్గా యాడ్ చేసుకోవచ్చు, క్రింది వైపు నుంచి అయినా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. ఇవన్నీ ఫినిషింగ్లో భాగం అన్నమాట. నేనైతే హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి మార్క్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా ఇలా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని డాట్స్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ నేను కటింగ్లోనే డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సేమ్ అదే విధంగా ఇక్కడ డాట్ హైట్ ఏమో 2.5 ఇంచెస్, వెడల్పు 1 ఇంచుకి మార్క్ చేశాను. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. మీకు కప్ షేప్ షార్ప్గా కావాలంటే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ 2.5 ఇంచెస్కి, మూడో డాట్ని 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. రెండు క్లోత్స్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే అంటే ఖర్చు వైపు నీట్గా ఇలా కట్ చేసేయండి. సేమ్ ఇలానే సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేశాక ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేశాను. ఈ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ తీసుకున్నారు అంటే మనకి డాట్ దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. పై వైపున స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మీరు ఒకవేళ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ సపరేట్గా, ఫ్రంట్ పార్ట్ రెండు ఫ్రంట్ పార్ట్స్కి సపరేట్గా ఇన్విజిబుల్గా పైపింగ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మోడల్లో డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఇలా సపరేట్గా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని అంతా రెడీ చేసి షోల్డర్స్ని యాడ్ చేసి నెక్స్ట్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేస్తాను. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా కాజా బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. కాజా బెల్ట్ క్రింది వైపున 3/4 ఇంచు క్లాత్ ఉంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా టర్న్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా ఈ కాజా బెల్ట్ చివరికి స్టిచ్ రావాలి. పావు ఇంచు ఖర్చుతో ఇంకొక స్టిచ్ వేసుకుంటే మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేటప్పుడు ఇలా సెకండ్ ఫ్రంట్ పార్ట్ని చెక్ చేసుకొని కట్ చేసేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఇలా షేప్ బెల్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ నేను షోల్డర్స్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్, బ్యాక్ సైడ్ ఇలా డిజైనర్ నెక్ ఉంది కాబట్టి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. ఈ కార్నర్స్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని ఈ పైపింగ్ క్లాత్కి ఇలా చిన్న చిన్న టక్స్ ఇస్తే ఈజీగా ఈ కార్నర్స్ దగ్గర ఈ పైపింగ్ క్లాత్ అనేది ఇలా ఈజీగా టర్న్ అవుతుంది అనమాట. అంటే మనకి ఈ కట్ దగ్గర షేప్ అనేది ఎల్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఇలా చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి పైపింగ్ క్లాత్ని. నేను 12వ నంబర్ థ్రెడ్ని తీసుకుని ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేశాను. ఈ కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేస్తే కార్నర్స్ ఉండేటప్పుడు అంటే స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ ఇలాంటి డిజైనర్ నెక్స్కి కార్నర్స్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది.
ఇలా నీట్గా కార్నర్స్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పావించి ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ పైపింగ్ క్లాత్ని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర మళ్ళీ మార్క్ చేసుకొని మార్కింగ్ దగ్గర ఈ పైపింగ్ క్లాత్కి చిన్న చిన్న టక్స్ ఇచ్చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మార్క్ చేసాం కదా, అక్కడ సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని టర్న్ చేసుకుంటే ఈ కార్నర్స్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా పైపింగ్ని స్టిచ్ వేసాం కదా. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, క్రాస్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. స్ట్రైట్ పీస్ తీసుకున్నప్పుడు అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే క్లాత్ సాగదు కాబట్టి. అదే మీరు క్రాస్ పీస్ తీసుకున్నారనుకోండి, మీరు ఫోల్డ్ చేయాల్సిన పని లేదనమాట, స్టిచ్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. నేను తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. కార్నర్స్ దగ్గర మాత్రం క్లాత్ని ఖచ్చితంగా ఫోల్డ్ చేసుకోవాలి. పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి పైపింగ్ కనిపించదు, మీరు హ్యాండ్ టచ్తోనే, అంటే మనం టచ్ చేస్తూ పైపింగ్ని స్టిచ్ వేస్తాం కదా, ఈ టచ్లోనే తెలిసిపోతూ ఉంటుంది కరెక్ట్గా పాదం పైపింగ్ పక్కనే వస్తుందా, ఏమైనా పైపింగ్ మీదికి పాదం వెళ్తుందా అనేది మిషన్ సౌండ్లో మన చేతి స్పర్శతోనే తెలుసుకోవాలి స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇవన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్తో వస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ట్రై చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు కూడా ఈ విధంగా పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోగలుగుతారు. హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించాలి. కార్నర్స్ దగ్గర మాత్రం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ బిగినర్స్ అయితే ఈ ఫోల్డింగ్ దగ్గర మార్కర్తో అటు ఇటు మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ టర్న్ చేయాలి అని కరెక్ట్గా పాదాన్ని, అంటే సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని టర్న్ చేసుకోవాలి. అంటే కార్నర్ దగ్గర షేప్, ఈ పైపింగ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా తెలియడం కోసం అనమాట. స్టిచ్ చేసేటప్పుడు మిషన్ సౌండ్ అనేది కొంచెం మారింది అంటే పైపింగ్ థ్రెడ్ మీదికి సూది అనేది వెళ్తుంది అని తెలుస్తుంది మిషన్ సౌండ్లోనే. ఇవన్నీ గమనిస్తూ స్టిచ్ వేసుకోవాలి. మనం స్టిచ్ చేస్తున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఇవన్నీ గమనిస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నీట్గా టక్స్నివ్వాలి. టక్స్నివ్వడానికి ముందే పైపింగ్ అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాతే ఇలా టక్స్నివ్వాలి. నాకైతే నీట్గా పైపింగ్ రైట్ సైడ్కి పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ మెడ పీస్ పైన చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ అంతా స్టిచ్ చేశాక హెమ్మింగ్ వేయిస్తాను, కానీ ఇక్కడ మనకి మోడల్ బ్లౌజ్ని డిజైన్ చేయాలి కాబట్టి మిషన్తోనే ఒక లూజ్ స్టిచ్ అయితే వేస్తాను. బ్యాక్ సైడ్కి ఈ పైపింగ్ అంటే ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ చేసాం కదా, ఈ మెడ పీస్ వేస్ట్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళాలి కాబట్టి నేను ఒక లూజ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. చూసారా కార్నర్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ హెమ్మింగ్ వేయలేదు. ఈ మెడ పీస్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఒక లూజ్ స్టిచ్ అయితే వేశాను. ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ పార్ట్కి డిజైన్ షోల్డర్ మీద కుట్టు రాకుండా డిజైన్ చేయడం కోసం నేను శారీలోంచి ఒక పీస్ అయితే తీసుకున్నాను కదా, ఆ పీస్ని ఇక్కడ ప్లేస్ చేయడానికి ఒక సైడ్ నేను ఇలా డ్రా చేశాను కదా, సేమ్ అదే డ్రాయింగ్ సెకండ్ సైడ్ కూడా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మన దగ్గర ట్రాన్స్పరెంట్గా పేపర్స్ ఉంటాయి కదా, శారీలోంచి వస్తాయి చూసారా, అవైనా తీసుకోండి, లేదా పేపర్ క్యాన్వాస్నైనా ప్లేస్ చేసి మనం మార్కింగ్ చేసాం చూసారా, ఆ మార్కింగ్ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇలా ప్లేస్ చేసి మార్క్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ పీస్ ఎక్కడుంది, మనకి ఎక్కడ వరకు ఈ డిజైన్ రావాలి అనేది ఇలా ట్రేస్ చేసుకోవాలి. ట్రేస్ చేసి కట్ చేసేసుకోవాలన్నమాట. కానీ ఖర్చు వైపు మాత్రం ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రానే మార్క్ చేసేసుకొని కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్యాన్వాస్ మీద డ్రా చేసుకుని, అంటే ఇప్పుడు మనం ఈ పేపర్ని రెడీ చేసుకుంటాం కదా, ఈ పేపర్ని పేపర్ క్యాన్వాస్ మీద ప్లేస్ చేసి రెండు వైపులా మనకి సేమ్ ఇదే పొడవు, అంటే బ్యాక్ సైడ్ నెక్ నుంచి ఫ్రంట్ సైడ్ నెక్ వరకు ఇలా ఈ షేప్తో రెండు క్యాన్వాస్ పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసి లైనింగ్కి యాడ్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. చూసారా, ఇలా నేను ఇలా పేపర్ని రెడీ చేశాక ఆ పేపర్ని క్యాన్వాస్ పైన, అంటే పేపర్ క్యాన్వాస్ పైన ప్లేస్ చేసి ఇలా రెండు సైడ్స్ లైనింగ్ మీద అతికించి రెడీ చేసుకున్నాను. అంటే మనకి చంక దగ్గర రౌండ్ ఉంది చూసారా, అటువైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి, ఎందుకంటే కట్ చేస్తాము కానీ ఖర్చు కాస్త ఎక్కువ తీసుకోండి అటువైపుకి. ఇటువైపు మాత్రం ఖర్చు ఎక్కువ తీసుకోకూడదు. తిప్పి స్టిచ్ వేయడం కోసం ఈ లైనింగ్ క్లాత్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటే సరిపోతుంది, అంటే మన నెక్ దగ్గర, ఎందుకంటే మనం పైపింగ్తో స్టిచ్ వేస్తున్నాం కదా, ఇటువైపు ఖర్చు ఎక్కువ తీసుకుంటే నెక్ షేప్ అనేది మారిపోతుంది. కానీ చంక దగ్గర కరువు ఉంది చూసారా, అటువైపు ఖర్చు తీసుకోండి, ఎందుకంటే మనం రెడీ చేశాక కట్ చేసేస్తాం అటువైపు ఖర్చుని. ఇటువైపు మాత్రం ఖర్చు ఎక్కువ తీసుకోకూడదు. క్యాన్వాస్ ఎలా ఉందో అలాగే, అంటే మనం పేపర్ మీద డ్రా చేసాం కదా అలానే ఉంచుకోవాలి. లైనింగ్ క్లాత్కి మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చును ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చును తీసుకున్నాను కదా, ఆ ఖర్చుతో క్రింది వైపున ఈ శారీలోంచి క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్ రైట్ సైడ్, ఈ క్యాన్వాస్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ ఖర్చులో ఈ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే మనకి నెక్ షేప్ దగ్గర ఈ డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి.
శారీలోంచి చిన్న పీస్ తీసుకున్నాను. ఆ చిన్న పీస్లోనే ఈ డిజైన్ చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఈ క్యాన్వాస్ ఎలా ఉందో అంతవరకు క్లాత్ ఉంచుకొని ఈ ఎక్స్ట్రాగా లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అయితే కట్ చేశాను. ఇప్పుడు పై వైపున అంటే ఇటువైపు మనం కుట్టు వేసున్నాం కదా, అక్కడ కుట్టు వేయకూడదు. ఇప్పుడు కట్ చేశాను కదా, అక్కడ మాత్రం నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఆల్రెడీ బ్లౌజ్కి పైపింగ్ని స్టిచ్ వేశాను కాబట్టి ఇక్కడ తిప్పి కుట్టు వేసాను. ఓకేనా? అంటే ఇటువైపు నా ఎడమ చేతి వైపు తిప్పి కుట్టు వేసాను. మీకు కావాలంటే అక్కడ కూడా పైపింగ్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బ్లౌజ్కి పైపింగ్ ఇచ్చాను కదా అని నేను ఇక్కడ పైపింగ్ వేయలేదు. ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ క్రింది వైపున పై వైపున ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం జాయింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఆ జాయింట్ని కూడా యాడ్ చేస్తున్నాను. అంటే ఖర్చు కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసి జాయింట్ వేసుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర మాత్రం జాయింట్ అంటే లోపలికి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి హ్యాండ్తో అటాచ్ చేస్తాం కాబట్టి, హ్యాండ్ అటాచ్ చేస్తాం కదా, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ వేయడానికి ఖర్చు కనిపించకుండా ఉంటుంది నీట్గా. ఇలా రాంగ్ సైడ్కి రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఒక క్లాత్ని రెడీ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ని కూడా రెడీ చేశాను. ఇప్పుడు ఆల్రెడీ షోల్డర్స్ని యాడ్ చేసి పైపింగ్ని రెడీ చేశాను కదా. ఇప్పుడు మనం ఈ బార్డర్ని అంటే మనం రెడీ చేశాం కదా ఈ డిజైన్ని ఈ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, షోల్డర్ మీద కుట్టు కనిపించకుండా ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అయిందో. సేమ్ ఇదే మెథడ్తో నేను ఇంచుమించుగా 1 ఇయర్ బ్యాక్ ఒక బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. సేమ్ ఇదే స్టైల్లో ఇదే మెథడ్లో రెండు బార్డర్స్ వచ్చినప్పుడు ఒక బార్డర్ ఏమో హ్యాండ్స్కి తీసుకున్నాను, సెకండ్ బార్డర్ని ఈ ప్లేస్లో అంటే షోల్డర్ మీద కుట్టు కనిపించకుండా ఇదే మెథడ్లో బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. మీకు నచ్చితే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు పైపింగ్ కనిపించేలా ఈ క్లాత్ని ప్లేస్ చేసుకోండి. పైపింగ్ క్లోజ్ అయ్యేలా కాకుండా పైపింగ్ పక్కనే ప్లేస్ చేయాలన్నమాట. అంటే పైపింగ్ మనకి కనిపించాలి, ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ ఈ క్లాత్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకోండి. లేదంటే అటు ఇటు మూవ్ అయిపోతూ ఉంటుంది, స్టిచ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందువల్ల ఇలా పిన్స్ని సెట్ చేసుకుంటే ఈ పై వైపున మనం ఇప్పుడు ప్లేస్ చేసాం కదా బ్లూ కలర్ క్లాత్ అటు ఇటు కదలకుండా ఈజీగా ఈ క్లాత్ని అటాచ్ చేసుకోవచ్చు. సెంటర్ నుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్కి యాడ్ చేశాను, సెకండ్ సైడ్ షోల్డర్ నుంచి ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి యాడ్ చేస్తున్నాను.
పైపింగ్ కనిపించేలా పైపింగ్ పక్కనే ఈ క్లాత్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే మనం ఇప్పుడు ఈ క్లాత్కి పైపింగ్ వేయకపోయినా సరిపోతుందన్నమాట. మీకు కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇక్కడ కూడా పిన్స్ని సెట్ చేసుకుంటే క్లాత్ అటు ఇటు కదలకుండా ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత ఈజీగా ఈ మెథడ్లో బ్లౌజ్ని అయితే రెడీ చేసామో. షోల్డర్ మీద కుట్టు కనిపించకుండా ఈ మెథడ్లో ఇలాంటి బ్లౌజ్ని డిజైన్ చేసుకోండి. క్రాస్ కట్టే కాదు, princess cut, princess cut with shape belt, katori ఏ బ్లౌజ్కైనా ఇదే మెథడ్లో బ్లౌజ్ని స్టిచ్ వేసుకోండి. చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఖర్చు దగ్గర ఎక్స్ట్రా నేను క్లాత్ని అయితే తీసుకున్నాను కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేస్తే సరిపోతుంది. రాంగ్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ ఒక కుట్టు వేసుకోండి. క్లాత్ మనం కట్ చేసాం కాబట్టి లైనింగ్ ఒరిజినల్ అటు ఇటు వెళ్లకుండా ఈజీగా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని యాడ్ చేసి షోల్డర్ మీద కుట్టు కనిపించకుండా ఇలా బ్లౌజ్ని సింపుల్గా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. మీరు పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేయడం వలన క్లాత్ ఇలా స్టిఫ్గా ఉంటుందన్నమాట, స్టిచ్ చేయడానికి బాగుంటుంది. అదే మీరు లోపల పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేయలేదు అంటే ఇబ్బంది అవుతుంది. ఈ మోడల్లో బ్లౌజ్ని రెడీ చేసుకోవాలంటే ఖచ్చితంగా మధ్యలో పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోండి. కాస్త టైం అయితే లేట్ అవుతుంది కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ సెకండ్ సైడ్ కూడా ప్లేస్ చేసి స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే ఈ క్లాత్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే చాలా ఈజీగా ఈ బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కానీ, అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ స్ట్రిప్ క్లాత్ ఉంటుంది కదా, షోల్డర్ స్ట్రిప్ క్లాత్ని కానీ బ్యాక్ పార్ట్ షోల్డర్ స్ట్రిప్ క్లాత్ని కానీ అస్సలు కట్ చేయకుండా చాలా ఈజీగా ఈ బ్లౌజ్ని ఇలా సింపుల్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో బ్లౌజ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? షోల్డర్ స్ట్రిప్ని కానీ అలాగే మనకి షోల్డర్ మీద కుట్టు కనిపించకుండా ఎంత సింపుల్గా బ్లౌజ్ని డిజైన్ చేసామో చూసారా ఫ్రెండ్స్? మీరు ఇలానే క్రాస్ కట్ కానీ ప్రిన్సెస్ కట్ లేదా కటోరీ, డబుల్ కటోరీ ఏ బ్లౌజ్కైనా సింపుల్గా ఈ మెథడ్లో ఈ మోడల్ని ఇలా డిజైన్ చేసుకోండి. ఇక్కడ నేను స్కాలప్స్ని ప్లేస్ చేయలేదు, ఈ క్లయింట్ స్కాలప్స్ వద్దన్నారు. మీకు కావాలి అంటే ఇటువైపు పైపింగ్ దగ్గర ప్లేస్ చేశాను కదా, నేను తిప్పి కుట్టు వేశాను కదా, అక్కడ మీరు స్కాలప్స్ని కూడా డ్రా చేసి తిప్పి స్కాలప్ పైన కుట్టు వేసుకొని ఆ క్లాత్ని ఇక్కడ ప్లేస్ చేస్తే స్కాలప్స్ రెడీ అవుతాయి. అర్థమైందా? ఇలా మీకు నచ్చిన మోడల్ని చాలా సింపుల్ వేలో ఇలా డిజైన్ చేసుకోండి. క్రాస్ కట్ కాదు, ప్రిన్సెస్ కట్, కటోరీ, డబల్ కటోరీ ఏ బ్లౌజ్కైనా సూపర్గా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూసారా, షోల్డర్ మీద కుట్టు, అసలు షోల్డర్ ఎక్కడుందో కూడా తెలియదు అనమాట. అంత నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది.
ఇలా రెండు షోల్డర్స్ దగ్గర క్లాత్ని అయితే యాడ్ చేశాను కదా. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేసేద్దాము. అలాగే సైడ్ జాయింట్ని కూడా కుట్టు వేసుకుందాం. హ్యాండ్స్ని అటాచ్ చేసేటప్పుడు షోల్డర్ ఎక్కడుందో చూసుకోవాలి. చూసుకొని కరెక్ట్గా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్కి ఈ హ్యాండ్స్ టక్స్ పాయింట్ కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్కి లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ రెండు క్లోత్స్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ. ఇక్కడ టక్స్ పాయింట్స్ చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఇంత పర్ఫెక్ట్గా రెండు టక్స్ పాయింట్స్ అనేది మ్యాచ్ అవుతాయి అన్నమాట. ఇలా మనం హ్యాండ్స్ని రెండు వైపులా షోల్డర్ నుంచి ఒక సైడ్కి, సెకండ్ సైడ్ షోల్డర్ నుంచి ఇంకొక సైడ్కి ఇలా స్టిచ్ వేశాక నెక్స్ట్ ఇంకొక స్టిచ్ వేసుకుంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అంటే స్టిచ్ చేయడం కంప్లీట్ అవుతుందన్నమాట. ఇంకొక కుట్టు వేసుకుంటే ఒక సైడ్ హ్యాండ్ని అటాచ్ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా అటాచ్ చేసుకొని నెక్స్ట్ సైడ్ జాయింట్ని కుట్టు వేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా ఇలాంటి మోడల్ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వస్తూ డిజైన్ చేశాం కదా ఫ్రెండ్స్. రెండు వైపులా హ్యాండ్స్ని అటాచ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లయింట్ హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్ కరెక్ట్గా 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ని అయితే స్టిచ్ వేసుకుందాము. ఇక్కడ హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్కి మార్క్ చేశాను. Next back part front part loose దగ్గర నుంచి ఇక్కడ కరెక్ట్గా రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని అయితే కట్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. Next back part front part loose ఉంటుంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత అదే స్టిచ్ పక్కన ఇంకొక 2 స్టిచ్చెస్ వేసుకుంటే 3 స్టిచ్చెస్తో పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా సైడ్ జాయింట్ స్టిచ్ వేశాక ఎక్స్ట్రా ఖర్చు ఎంతైతే ఉండాలో నీట్గా ఉంచుకొని ఏదైనా క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా కుట్టు వేసుకుందాము. చూసారా ఎంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా సైడ్ జాయింట్ వచ్చిందో. రెండు వైపులా సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. బ్లౌజ్కి హెమ్మింగ్ అయ్యాక ఎలా వచ్చిందో నేను వీడియో స్టార్టింగ్లోనే క్లిప్ అయితే యాడ్ చేశాను కదా, మీరు ఇలా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.